Hi everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ జొన్న పిండితో గుంత పొంగనాలు చేసి చూపించబోతున్నానండి. చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. జొన్న పిండితో గుంత పొంగనాలని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా ఒక కప్పు జొన్న పిండి తీసుకోవాలి. ఇందులో హాఫ్ కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలండి. హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. చూడండి, కొంచెం గట్టిగా అనిపిస్తుంది. ఇంకొన్ని వాటర్ వేసుకోవాలండి. చూసుకొని వేసుకోవాలి, వాటర్ ఎక్కువ వేసుకోవద్దు. ఇంకొక పావు కప్పు వేసానండి నేను. వేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి పిండిని. చూడండి, పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, మరీ గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. చట్నీ కోసం మిక్సీ జార్లో ఒక కప్పు వేయించుకున్న పల్లీలు వేసుకోవాలి. హాఫ్ కప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి. నాలుగైదు పచ్చిమిర్చి వేయించుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత తాలింపు పెట్టుకున్న కడాయిలో వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పిండి చూద్దాం. పిండి చూడండి, కొంచెం గట్టిగా అయ్యింది, నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ పిండిలో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. తురుముకున్న క్యారెట్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. గంట సేపు నానబెట్టుకున్న పచ్చి శనగపప్పు వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. చూడండి, పిండిని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు గుంత పొంగనాల ప్యాన్ పెట్టుకొని గుంటల్లో నూనె వేసుకోవాలి. ఇప్పుడు పిండి వేసుకోవాలండి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఇవి కాల్చుకోవాలి. పైన మూత పెట్టి ఐదు నిమిషాలు కాలనివ్వాలి వీటిని. ఇప్పుడు పైన కొంచెం నూనె వేసుకోవాలండి. చూడండి, ఇలా కాలిన తర్వాత ఇలా తిప్పుకొని రెండో వైపు కాల్చుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, రెండు నిమిషాలు కాల్చుకుంటే సరిపోతుంది. నైట్ టైంలో డిన్నర్లోకైనా మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్గా కానీ చేసుకోవచ్చు. వీటిని జొన్న పిండితో చేసాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. గుంత పొంగనాలు రెడీ అయిపోయినాయండి. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.